ఆరోగ్య అభిమానులకు అందరికీ నమస్కారములు.
మనకు అందుబాటులో ఉన్న అనేక రకాల కూరగాయల్లో దొండకాయలు కూడా ఒకటి. దొండకాయలను చాలామంది తరచూ తింటుంటారు. దొండకాయలతో ఎక్కువగా వేపుడు, పచ్చడి వంటివి చేస్తుంటారు. అయితే దొండకాయ అంటే చాలామంది ఒక సాధారణ కూరగాయ అనుకుంటారు. కానీ దీంతో మనకు అనేక లాభాలు కలుగుతాయన్న విషయం చాలామందికి తెలియదు. దొండకాయలను తింటే మనకు ఎన్నో ఆరోగ్యకరమైన ప్రయోజనాలు కలుగుతాయి. దొండకాయల వల్ల కలిగే లాభాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం.
వీడియోలోకి వెళ్లే ముందు మీరు ఇంతవరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.
దొండకాయల్లో మన శరీరానికి కావలసిన అనేక పోషకాలు ఉంటాయి. ముఖ్యంగా ఫైబర్, విటమిన్లు ఏ, సి ఉంటాయి. ఇవన్నీ మనకు పోషణను అందిస్తాయి. దొండకాయల్లో కాల్షియం సమృద్ధిగా ఉంటుంది. ఇది ఎముకలను బలంగా మారుస్తుంది. దంతాలను ఆరోగ్యంగా ఉంచుతుంది. దొండకాయలను తినడం వల్ల పొటాషియం సమృద్ధిగా లభిస్తుంది. ఇది శరీరంలో రక్త సరఫరాను మెరుగుపరుస్తుంది. దీంతో హైబీపీ తగ్గుతుంది. కనుక హైబీపీ ఉన్నవారు తరచూ దొండకాయలను తినాలి. అలాగే వీటిల్లో ఉండే ఐరన్ మనల్ని రక్తహీనత సమస్య నుంచి బయటపడేస్తుంది. దొండకాయల్లో ఫైబర్ సమృద్ధిగా ఉంటుంది. ఇది జీర్ణ సమస్యలను తగ్గిస్తుంది. అధిక బరువు తగ్గేలా చేస్తుంది. అజీర్తి, గ్యాస్, మలబద్ధకం ఉన్నవారితో పాటు అధిక బరువు ఉన్నవారు రోజూ దొండకాయలతో చేసిన జ్యూస్ను తాగడం వల్ల మంచి ఫలితం ఉంటుంది. ఈ సమస్యల నుంచి సులభంగా బయటపడతారు. ఇక ఈ కాయలను తింటే యాంటీ ఆక్సిడెంట్లు కూడా అధికంగానే లభిస్తాయి. ఇవి రోగ నిరోధక శక్తిని పెంచుతాయి. క్యాన్సర్ రాకుండా చూస్తాయి. దొండకాయల్లో యాంటీ ఇన్ఫ్లామేటరీ గుణాలు ఉంటాయి. అందువల్ల శరీరంలోని నొప్పులు, వాపులు తగ్గిపోతాయి. ముఖ్యంగా ఇది ఆర్థరైటిస్ నొప్పులు ఉన్నవారికి మేలు చేసే విషయం. అలాగే దొండకాయలను తింటే లివర్ ఆరోగ్యం మెరుగుపడుతుంది. లివర్లో ఉండే వ్యర్థాలు బయటకు పోతాయి. ఇలా దొండకాయలతో మనం అనేక ఆరోగ్య ప్రయోజనాలను పొందవచ్చు. కనుక వీటిని రోజూ ఆహారంలో తినాలి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.